ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలో ఘోరం జరిగింది. కపిల్ కశ్యప్ అనే వ్యక్తి తన భార్యతో స్విట్జర్లాండ్లో హనీమూన్ ఖర్చుల కోసం డబ్బు సమకూర్చుకోవడానికి ఒక ప్రభుత్వ అధికారి భార్యపై దాడి చేసి గొంతు కోసి హత్య చేశాడు. ఆమె బంగారు ఆభరణాలను దోచుకున్నాడు. ఈ సంఘటన లక్నోలో ఇందిరానగర్లో జరిగింది. కపిల్ అతని సహచరుడు రామ్ ధీరజ్ను ఏసీ టెక్నీషియన్గా నటించి సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగంలో అండర్ సెక్రటరీగా పనిచేస్తున్న హరిచంద్ర పాండే ఇంట్లోకి ప్రవేశించారు. వారు హరిచంద్ర భార్య శశి పాండేపై దాడి చేశారు. ఆమె గొంతు కోసి తలను గోడకు కొట్టి ఆమె బంగారు గొలుసు చెవిరింగులను దోచుకుని పరారయ్యారు. కానీ చివరిలో ట్విస్ట్ ఏంటి అంటే ఆమె చనిపోయిందని అనుకున్నారు. కానీ బాధితురాలు ఆ దాడిలో బతికి బయటపడింది. పోలీసులకు కీలక సమాచారం అందించింది. దానితో నిందితుడిని అరెస్ట్ చేశారు పోలీసులు. పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ని విశ్లేషించి బాధితురాలికి నిందితుల చిత్రాలను చూపించారు. దీని ఆధారంగా ఇందిరానగర్లోని బస్టౌలీ తలాబ్ సమీపంలో ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు పోలీసులు. దోచుకున్న చెవిరింగులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కపిల్పై గాజీపూర్ పోలీస్ స్టేషన్లో ఆరు కేసులు ఉన్నాయి. గోండా చట్టం కింద చర్యలు తీసుకుంటున్నారన్నారు. ఇతర జిల్లాల్లో వారిపై ఉన్న కేసులను వెలికి తీస్తున్నారు. కపిల్ ఇరవై రోజుల క్రితమే ఒక మైనర్ అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. ఆమె తనను హనీమూన్కి స్విట్జర్లాండ్ తీసుకువెళ్లాలని కోరింది. ఆ కోరిక తీర్చడానికే నేరానికి పాల్పడినట్లు విచారణలో వెల్లడించారు. అతను విలాసవంతమైన జీవనశైలికి అలవాటు పడ్డాడని, గతంలో కూడా దోపిడీ ద్వారా సంపాదించిన డబ్బును ట్రిప్ల కోసం ఖర్చు చేసినట్లు పోలీసులు గుర్తించారు. దాడికి ముందు కపిల్ అతని సహచరుడు డ్రగ్స్ వినియోగించి ధైర్యం తెచ్చుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఇద్దరు మాదక ద్రవ్యాలకు బానిసలు. ఇలాంటి దొంగతనాల్లో గతంలోనూ పాల్పడినట్లు వెల్లడైంది. ఈ సంఘటన స్థానికంగా షాక్ సృష్టించింది. భద్రతపై ఆందోళన రేకెత్తించింది కూడా. ఈ ఘటనలో పోలీసులు భద్రతా వైఫల్యం ఉందని, సరిగ్గా దర్యాప్తు చేయలేదని ఆ మహిళ భర్త ప్రభుత్వ ఉద్యోగి ఆరోపిస్తున్నారు.